వర్క్ ఫ్రమ్ హోమ్కు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆంచుకు మాత్రమే ఎంటర్ చేసుకోవచ్చు. ఆ భాగం వీసారికే వేరే ఆభ్యోగాలకయ్యే అయ్యనదే నేరుగా వారి ఫోన్ నుంచే చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అవకాశమని అయితే కల్పించడం అయితే జరిగిందన్నమాట. దీనికి సంబంధించి ఇప్పుడే తాజా సమాచారం అయితే రావడం జరిగింది. సో అదే ఇప్పుడిప్పుడు మనమైతే చూస్తున్నా అన్నమాట. దానికి సంబంధించి పూర్తి వివరాలన్నీ కూడా. సో కౌశలం సర్వేకి సంబంధించి కీలక అప్డేట్ రావడం జరిగింది. AP work from home survey కౌశలం అంటే ఏదైతే కౌశలం సర్వే ఇకపోయి మీరు స్వయంగా చేసుకోవచ్చు అన్నమాట. దీనికి సంబంధించి దరఖాస్తు అయితే నింపుకోవచ్చు. ఆన్లైన్లో నేరుగా కౌశలం సర్వేకి సంబంధించి వివరాలు అయితే నింపవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి మనం ఏం చేయాలంటే ఫస్ట్ సచివాలయ ఉద్యోగుల ద్వారానే ప్రెజెంట్ అయితే జరిగేది. ప్రజలే స్వయంగా దీన్నైతే పూర్తి చేసుకునే అవకాశమైతే కల్పించడమైతే జరిగింది. ఇందులో మనకి ఏం చేయాలంటే ప్రెజెంట్ ఆధార్ నంబర్ ఎంటర్ చేస్తే మనకి ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసే సర్వే ఓపెన్ అయితే అవ్వడమైతే జరుగుతుందన్నమాట. అందులో మొబైల్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ వెరిఫై అయితే చేయాలి. తర్వాత మెయిల్ ఐడి ఎంటర్ చేసి ఓటీపీ ద్వారా వెరిఫై చేసుకోవాలి. ఆ తర్వాత నా చదివిన కోర్సు, సబ్జెక్ట్, కాలేజీ వివరాలు సెలెక్ట్ చేసి పర్సంటేజ్ అవన్నీ కూడా వివరాలు అయితే జీపీ అయితే జీపీ వేసుకోవాలి. వివరాలు నమోదు చేసి సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. గమనించాల్సిన విషయం ఏంటంటే 18 ఇంటర్ మాత్రమే చదువుకున్న వారు ఎలాంటి సర్టిఫికేట్లు అప్లోడ్ చేయాల్సిన వస్తుంది. అంటే వారు మాత్రమే దీనికి సంబంధించిన వస్తుంది. అయితే దానికంటే ముందు మీరు కంపల్సరీ గ్రామవాడి సచివాలయానికి అక్కడ వెళ్ళినంటి వెళ్ళిన తర్వాత వారు మీకు ప్రాసెస్ లింక్ ఇవ్వడం. అంతే దానికంటే ముందు మీరు కంపల్సరీ గ్రామవాడి సచివాలయానికి అక్కడ వెళ్ళినంటి వెళ్ళిన తర్వాత వారు మీకు ప్రాసెస్ లింక్ ఇవ్వడం. అంతే దానికంటే ముందు మీరు ప్రాసెస్ లింక్ ఇవ్వడం. అంతే దానికంటే ముందు మీరు కంపల్సరీ గ్రామవాడి సచివాలయానికి అక్కడ వెళ్ళినంటి వెళ్ళిన తర్వాత వారు మీకు ప్రాసెస్ లింక్ ఇవ్వడం. అంతే దానికంటే ముందు మీరు కంపల్సరీ గ్రామవాడి సచివాలయానికి అక్కడ వెళ్ళినంటి.
అంతే. దానికంటే ముందు మీరు ప్రాసెస్ లింక్ ఇవ్వడం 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 అంతే. దానికంటే ముందు మీరు ప్రాసెస్ లింక్ పని ఉండదు. డాక్యుమెంట్లు మీ ఫోన్లో మీరైతే చేసుకోవచ్చు. దానికి సంబంధించి మనకి లింక్ అనేది వారైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే అఫీషియల్గా మనకు లింక్ అయితే డైరెక్ట్ లింక్ అయితే ఇక్కడైతే లేదన్నమాట. ఓన్గా చేసుకునే లింక్ వారైతే మీకు పంపించడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు ప్రెజెంట్ తాజా సమాచారం వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.